Seize the ship, seize the ship. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు, నేషనల్ వైడ్గా అయిన ఒక మీడియా బిగ్ పర్సనాలిటీస్ మధ్య కూడా వాళ్ళు ట్రోల్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతున్న పదం seize the ship, seize the ship. ఆ పదం బాగా ఉపయోగపడుతూ ఉంది. అయితే షిప్ సీజ్ చేయడం పాసిబుల్ కాదు, అంత ఈజీ కాదు. దానికి అంతర్జాతీయ సముద్ర చట్టాలు ఉంటాయి. ఆ కార్గో షిప్ అంటే ఒక ఈ బియ్యం మాత్రమే ఉండదు, వేరే వివిధ రకాల కంపెనీలు, వివిధ రకాల ప్రొడక్ట్లు ఉంటాయి. దీన్ని బేస్ చేసుకొని షిప్ అంతా ఎట్లా సీజ్ చేస్తారు? అవసరం అనుకుంటే ఏమన్నా తప్పు అనుకుంటే ఆ బియ్యం అంత వరకు కంటైనర్ వరకు లాక్ చేయగలుగుతారేమో కానీ అని చెప్పి మనం ఫస్ట్ నుంచి అంటూనే ఉన్నాం. చాలామంది అదే మాట చెబుతూ ఉన్నారు. తాజాగా అధికారులు సెంట్రల్ ట్యాక్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో, customs and central tax principal secretary and ఉన్నతాధికారులు ఈ పోర్టుకు సంబంధించి స్టేక్ హోల్డర్లతో ఒక మీటింగ్ పెట్టారు, సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఈ అధికారులు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. Customs and central tax principal secretary Sridhar కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ పీడిఎస్ బియ్యం కనుక ఎగుమతి అయితే ఆ ఎగుమతి అవుతున్నాయని చెప్పి మొత్తం షిప్ని ఎట్లా సీజ్ చేస్తాం? కంటైనర్ను మాత్రమే సీజ్ చేయగలుగుతాం. అవసరం పీడిఎస్ బియ్యం అని తేలితే మొత్తం కార్గో షిప్ ఎట్లా సీజ్ చేస్తాం? అది కుదరదు, ఇంపాసిబుల్ అని చెబుతూ, అండ్ సింపుల్ అండి, ఎవరికైనా పోర్ట్లో ఏం పోతే అవన్నీ ఎక్స్పోర్ట్ చేసి పంపించేస్తారా? ప్రతిదీ కనుక పత్రాలు ఉంటాయి కదా, అట్లా అనుకుంటే ఇంక అందరూ అటు పోర్ట్లోకి ఎక్కించేసి అటు సైడ్ దేశాలు ఉన్న వాళ్ళకి ఏమైనా పంపించేయచ్చు. పత్రాలు ఉంటాయి, డాక్యుమెంట్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్. ఈ క్రమంలో ఈ అధికారిగా ఈ అధికారి కనుక చేసిన కీలక వ్యాఖ్యలు ఏంటి? ఇప్పుడు పోర్టు దగ్గరికి మీరు ఎన్ని ఏమంటారు చెక్ పోస్ట్ అయినా దాటుకొని రండి, పోర్టు దగ్గరకు వస్తే ప్రతిదీ కూడా పత్రాలు చెక్ చేసిన తర్వాతే షిప్లోకి ఎక్కిస్తాం. అండ్ బియ్యం రిలేటెడ్ వచ్చినప్పుడు అవి పీడిఎస్ బియ్యం కాదు అని పౌర సరఫరాల శాఖ దగ్గర నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉండాలట. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంటేనే ఎక్కిస్తారట. అంటే మరి ఇక్కడ ఎక్కించిన దానికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉండాలి కదా, ఉంటుంది అంటున్నారు. మరి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంటే అది మరి డూప్లికేటా? కాన్సర్న్ మినిస్టర్ ఎవరు? జనసేన నాదెండ్ల మనోహర్ గారు కాన్సర్న్ మినిస్టర్ ఆయనే. మరి ఎవరు బాధ్యత వహించాలి? సీజ్ the ship వాళ్ళు చెప్పాలి, ఎవరు బాధ్యత వహించాలి? ఇదంతా తేల్చాలి. ఎవరి మీద విచారణ చేయాలి? పౌర సరఫరా శాఖ మీద చేయాలి ఫస్ట్. వాళ్ళు నో అబ్జెక్షన్ ఇచ్చారా? ఇవ్వకుండా ఎక్కించారంట మరి. అండ్ పీడిఎస్ బియ్యం అని అనుమానం వస్తే అవి పరీక్షలకు పంపితే పదిహేను రోజుల తర్వాత రిజల్ట్ వస్తుందట.
అంతేగాని ఇప్పుడు ఈ పీడిఎస్ బియ్యం బియ్యం అని చెప్పి షిప్పును సీజ్ చేసి అట్లా అట్లా చేస్తారు. అవి అయితే కంటైనర్ను సీజ్ చేస్తారు, సంబంధిత వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు అని చెప్పి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు ఆ seize the ship, seize the ship, ఇంకేడ సీజు, గాలి తుస్సని పోయింది షిప్పుకు, సీజ్ the ship గాలి తుస్సు అని పోయినట్లే. అంత ఆషామాషి ఏంటండి షిప్పులు, కార్గో షిప్పులు సీజ్ చేసి పడేయడానికి చాలా పెద్ద తతంగం ఉంటుంది. ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ, ఏదో అనేది సరిపోతుంది.